హాయ్ అండి, నమస్తే. ఆన్లైన్లో మనం ఏదైనా కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తుంటాయి కదండి, వీటిని పడేయకుండా పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా ఉపయోగపడతాయి. అలాగే డైరీ ఉంటుంది కదా, దానిపైన అట్ట చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మనకి బెండ్ అవడానికి వీలయ్యే ఛాన్స్ లేకుండా ఉంటుందన్నమాట. డైరీ అట్టను తీసుకున్నాను, లేదంటే స్ట్రాంగ్గా ఉండే కార్డ్బోర్డ్ అయినా కూడా తీసుకోవచ్చు. స్క్వేర్గా రెండు పీసెస్ అనేవి కట్ చేసుకుని వాటికి బ్రౌన్ కలర్ పెయింట్ అనేది వేసుకుని ఫిల్ చేసుకుంటున్నాను. ఇది డ్రై అయిపోయే వరకు పక్కన పెట్టుకుని తర్వాత కవర్ని తీసుకుని సన్నగా పొడవుగా స్ట్రిప్లా కట్ చేసుకుంటున్నానండి. ఈ కవర్స్ లోపల ఏంటంటే లైన్స్లా డిజైన్లా ఉంటుందన్నమాట. ఆ డిజైన్ అనేది పైకి వచ్చేటట్లుగా నేను దీన్ని తీసుకుంటున్నాను. నార్మల్ పేపర్ అయినా కూడా తీసుకోవచ్చండి. డబల్ ఫోల్డింగ్ చేసి ముందుగా కొద్దిగా స్టార్టింగ్లో గమ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. తర్వాత టైట్గా రోల్ చేసుకుంటున్నాను. ఇలా రోల్ చేసుకుని ఈ థిక్నెస్ అనేది మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని తర్వాత మిగిలిన పేపర్ని కట్ చేసుకుని లాస్ట్లో గమ్మ పెట్టేసి అతికిచ్చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటివి ఒక 10 ప్రిపేర్ చేసుకుని ముందుగా రెడీ చేసుకున్న కార్డ్బోర్డ్ పీస్ బ్యాక్ సైడ్న గమ్ అప్లై చేసుకుని నాలుగు వైపులా అతికించుకోవాలి. మిడిల్లో కూడా ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, మనకి బేస్ అనేది బాగుంటుంది, సపోర్ట్గా ఉంటుంది. తర్వాత వీటిపైన నేను వైట్ కలర్ పెయింట్ తోటి మధ్యలో పద్మం వేసుకుంటున్నాను. తర్వాత సైడ్స్న చిన్న డిజైన్ అనేది వేసుకుంటున్నాను. ఈ డిజైన్ మనకు నచ్చింది ఏదైనా కూడా వేసుకోవచ్చండి, చూడటానికి అందంగా ఉంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందన్నమాట. ఇది పూర్తిగా డ్రై అయిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పూజా మందిరంలో దేవుడు పాదాలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలాగే చిన్న చిన్న విగ్రహాలు అనేవి కూడా ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి ఈ పీటలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న పీటలు ఆన్లైన్లో కానీ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి. అవి కొనే పని లేకుండా మన స్వహస్తాలతోటి చక్కగా చేసుకుని దేవుని ప్రతిమలు పెట్టుకోవచ్చు అనమాట. ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.